तीसरे कर, अन्दर कर, यूवी मीडिया वेंकट, नानी, ये अंदर कितने सेकंड, टेन, सेवेंटी, सेक्स, नहीं नहीं नहीं, नहीं मारते रहा, हम्म हम्म, हाय, अंदर की नास्का, ये अर्जुन सनावाई जैसे टीम, टीम चारा मिसेज़, इन दिनों బట్ ఈ సినిమాకి మాత్రం నేను అటెండ్ అవ్వలేకపోయాను కొన్ని కారణాల వల్ల గుళ్ళో లేకపోవడం వలన అందుకు మొత్తం ఈ యూనిట్ అందరికీ నేను సారీ చెప్తున్నాను ఎందుకంటే మాకు రెస్పాన్సిబిలిటీ ఒక ఆర్టిస్ట్గా ఫంక్షన్స్ అనేది వెళ్ళి దాని ప్రమోషన్లో పాల్గొనడం అనేది ఒక రెస్పాన్సిబిలిటీ ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ నేను సారీ చెప్పుకుంటున్నాను ఈ సినిమా మేము ఫస్ట్ చేస్తున్నప్పటి నుంచి నా క్యారెక్టర్ చెప్పినప్పటి నుంచి కూడా చూస్తున్నంతసేపు మనం చేస్తున్నంతసేపు కూడా ఈ సినిమా హిట్ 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 అని ప్రతి ఒక్క ఆర్టిస్ట్ దగ్గర నుంచి టెక్నీషియన్ దగ్గర నుంచి అదే ఫీల్తో ఆ సినిమా ఈ సినిమా చేయడం జరిగింది అదే రిజల్ట్ ఈరోజు రిలీజ్ అయ్యి ప్రతి సెంటర్ నుంచి వస్తున్న రెస్పాన్స్ చూసి చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు ఎందుకంటే నాకు ఫస్ట్ హిట్ చాలా బాగుందని చెప్పింది మా పాత్రికేతులే ఎందుకంటే ఇప్పుడు రెగ్యులర్గా ఫిల్మ్ చూసిన తర్వాత వాళ్ళందరూ ఫోన్ చేసి బాగుందా బాగలేదని చెప్పి ఫస్ట్ ఆడియన్స్గా వాళ్ళే చెప్తారు నిజంగా అందరికీ నిజంగా చాలా థ్యాంక్స్ ఇటువంటి ఒక మంచి సినిమాలో మంచి టీంతో మంచి హీరోతో దేని కూడా ఈ సినిమాలో పార్ట్ అయినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది కమిషనర్గా ఒక మంచి క్యారెక్టర్ చేయడు అలాగే సార్ ఏదైనా కెప్టెన్ అదీప్ ప్రదీప్ ఈ సినిమా అనుకోవడం కళ్యాణ్ దగ్గరికి వెళ్ళడం చెప్పడం అన్ని ప్రొడ్యూసర్స్ మంచి ప్రొడ్యూసర్స్ దగ్గర ఎక్కడ కాంప్రమైజ్ అవుతుంది ప్రొడ్యూసర్స్ ఒక సబ్జెక్ట్ నమ్మి దాన్ని ఎంత ఖర్చైనా పెట్టచ్చు అని ఆ సినిమా చూసే ఆ వాల్యూస్ మీకే తెలుస్తుంది ఎంత ఖర్చు పెట్టారు ఓన్లీ ఆ కథను నమ్మి హీరోని నమ్మి ఈ ఎంతవరకు వెళ్దాం అనే పద్ధతిలో వాళ్ళు చేయడం జరిగింది ఆ రిజల్ట్ ఈరోజు ఈ సినిమా హిట్ ద్వారా మాకు అనిపిస్తుంది నిజంగా మంచి ప్రొడ్యూసర్స్ అలాగే దీని అందరికీ బ్యాక్ బోన్ నాకు తెలిసి నేను చూస్తున్నాను తప్ప కళ్యాణ్ ఎందుకంటే ప్రతీది ప్రతీది పట్టించుకొని సినిమా అనేది మేము అంతకుముందు చాలా సినిమాల్లో హీరో చేశాం కానీ ఎప్పుడు కూడా డైరెక్టర్ నమ్మేసి కొన్ని కొన్ని వదిలేసి అలా వెళ్ళిపోతూ ఉంటాం కానీ ఈ సినిమా ఒక రెస్పాన్స్ కూడా ఒక హీరోకి ఎంత రెస్పాన్సిబిలిటీ ఉండాలి అనే కోణంలో ఆయన కూడా ఇన్వాల్వ్ అయ్యి సినిమా ఎంతవరకు ఇంత బాగా రావడానికి కారణం కూడా రీజన్ హ్యాట్స్ ఆఫ్ ఇది కూడా ఇంత పట్టించుకోపోతే ఇంతవరకు రిజల్ట్ కొన్ని కొన్ని మిస్ అవుతూ ఉంటాయి ఎందుకంటే మీ ఎక్స్పీరియన్స్ ముందు కొత్తగా వచ్చిన డైరెక్టర్ కూడా ఒక హెల్ప్ అవుతుంది ఆ హెల్ప్ అనేది మీ వారం జరగడం అనేది చాలా చాలా సంతోషం ఐ వెరీ హ్యాపీ ఈ సినిమాలో నాకు మంచి క్యారెక్టర్ హిట్ సినిమాలు ఎప్పుడు కూడా ఆర్టిస్ట్ అందరూ ఏమని అనుకుంటాం హీరో అయినా సరే ఎవరో సరే సినిమా హిట్ అయినప్పుడు ఎంత సంతోషంగా ఉంటుంది అనేది మా అందరం తెలుసు ఎందుకంటే ఫెయిల్ అయినప్పుడు చాలా బాధపడతారు అయ్యో ఈ సినిమా ఎందుకు ఇట్లా అలాంటి బాగుండేది ఎందుకు ప్రొడ్యూసర్స్ అందరూ చేపడతారు అలాగే ఈ సినిమా మంచి ఓపెనింగ్స్తో ఈరోజు ఇటు ఆంధ్ర కానీ అటు తెలంగాణ కానీ మంచి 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 ఓపెనింగ్స్ రావడం అందరూ అప్రిషియేట్ చేయడం నాకు చాలా హ్యాపీగా ఉంది అలాగే దీంట్లో మెయిన్ సెంటిమెంట్ తల్లి కొడుకు సెంటిమెంట్ అనేది చాలా అద్భుతంగా ఉంటుంది నాకు తెలిసి రేపు నుంచి ఆడియన్స్ ఫ్యామిలీ ఫ్యామిలీ ఫ్యామిలీలో వచ్చి చూసే విధంగా ఈ సినిమా ఉండిపోతుంది రేపు ఇందులో నా ఎక్స్పీరియన్స్లో చెప్తాను మీరు నేను చాలా ఫ్యామిలీ సబ్జెక్ట్స్ ఎక్కువ చేశాను కాబట్టి ఒక్కసారి తల్లి కొడుకు సెంటిమెంట్ కనుక పండింది అంటే ఫ్యామిలీస్ లేడీస్ అందరూ కూడా ఈ సినిమాకి వచ్చే అవకాశం ఉంటుంది డెఫినెట్గా ఫ్యామిలీస్ ఫ్యామిలీస్ కూడా ఈ సినిమా చూసి సంతోషిస్తారు ఎందుకంటే ఒక కొడుకు తల్లి తల్లి పట్ల ఎలా ఉండాలి ఎంత ప్రేమగా ఉండాలి తల్లిదండ్రులు ఎలా చూసుకోవాలి అనే సెంటిమెంట్గా ఒక కొడుకు బాధ్యత అనేది ఈ సినిమాలో చూపించడం చాలా చాలా సంతోషంగా ఉంది